Welcome to Dasari Studio. ఈ వీడియోలో మనం తేనె మరియు ఎండు ఖర్జూరం వలన కలిగే లాభాలేంటో, పోషక విలువలేంటో తెలుసుకుందాం. తేనె మన శరీరానికి కావలసిన ఎన్నో పోషకాలను అందిస్తుంది. అనేక రకాల ఔషధ గుణాలు ఇందులో ఉన్నాయి. Anti bacterial, anti fungal, anti viral గుణాలు తేనెలో ఉండడం వలన తేనె మన శరీర రోగ నిరోధక శక్తిని పెంచి బలాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఎండు ఖర్జూరం పండ్లను చాలామంది ఇష్టంగా తింటారు. దీని వలన కూడా మనకు అనేక లాభాలు కలుగుతాయి. అయితే తేనెలో వారం రోజుల పాటు నానబెట్టిన ఎండు ఖర్జూరం పండ్లను తింటే ఏమవుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక జార్లో 3/4 వంతు తేనెని తీసుకోవాలి. అందులో విత్తనాలు లేని ఎండు ఖర్జూరం పండ్లను వేయాలి. మూతను గట్టిగా బిగించి జార్ను బాగా షేక్ చేయాలి. ఆ జార్ను వారం రోజుల పాటు అలాగే ఉంచాలి. అవసరం అనుకుంటే మధ్య మధ్యలో ఆ జార్ను షేక్ చేయవచ్చు. వారం తర్వాత జార్ను తీసి రోజుకొకటి చొప్పున ఆ ఖర్జూరం పండ్లను తినాలి. ఇలా తేనెలో నానబెట్టిన ఖర్జూరం పండ్లు తినడం వలన మనకు కలిగే లాభాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తేనె ఎండు ఖర్జూరం మిశ్రమం తినడం వలన దగ్గు, జలుబు వంటి శ్వాస సమస్యలు పోతాయి. జ్వరం తగ్గుతుంది. శరీర రోగ నిరోధక శక్తి రెట్టింపు అవుతుంది. దీంతో ఇన్ఫెక్షన్లు, వ్యాధులు రాకుండా ఉంటాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చిన్నారులకు రోజు ఈ మిశ్రమం తినిపిస్తే వారు చదువుల్లో బాగా రాణిస్తారు. పెద్దలు కూడా ఈ మిశ్రమం తింటూ ఉంటే మతిమరుపు తగ్గుతుంది. మహిళలకు కావలసిన ఐరన్, కాల్షియం పుష్కలంగా లభిస్తాయి. ఇవి రక్తహీనతను నివారించి ఎముకలను దృఢం చేస్తాయి. నిద్ర బాగా పడుతుంది. నిద్రలేమితో బాధపడేవారు ఈ మిశ్రమం తాగితే ఫలితం ఉంటుంది. ఒత్తిడి, ఆందోళన వంటివి కూడా తగ్గిపోతాయి. గాయాలు త్వరగా మానుతాయి. యాంటీబయాటిక్ గుణాల వల్ల గాయాలు, పుండ్లు త్వరగా మానతాయి. సీజనల్గా వచ్చే వివిధ రకాల అలర్జీలు పోతాయి. ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. పలు రకాల క్యాన్సర్లకు విరుగుడుగా ఈ మిశ్రమం పనిచేస్తుంది. క్యాన్సర్ కణతలు వృద్ధి చెందవు. జీర్ణ సంబంధ సమస్యలు దూరమవుతాయి. మలబద్ధకం, గ్యాస్, ఎసిడిటీ, అజీర్ణం వంటి సమస్యలు ఉండవు. పేగుల్లో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. చెడు బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. కడుపులో క్రిములు ఉంటే చనిపోతాయి. రక్త సరఫరా మెరుగుపడుతుంది. రక్తం బాగా పెరుగుతుంది. రక్తహీనత ఉన్నవారికి ఇది మేలు చేస్తుంది.
బీపీ తగ్గుతుంది. గుండె సంబంధ సమస్యలు రాకుండా ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ వృద్ధి చెందుతుంది. అధిక బరువు తగ్గుతారు. కొవ్వును కరిగిస్తుంది.
Thanks for watching this video. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.